Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ చాలా మంచిగానే ఉన్నారనుకుంటున్నాను. మీరందరూ ఇంకా మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి కార్తీక మాసం వచ్చేసింది కదండి. ఈ కార్తీక మాసాన్ని ప్రతి ఒక్క హిందువులు కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో ఎంతో నిష్ఠగా ఆచరిస్తారు కదండి. ఈ రోజైతే మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వచ్చేసామండి. శ్రీ సిద్ధేశ్వర స్వామి పీఠం అండి ఇక్కడ. అలాగే శ్రీ పార్వతీ పరమేశ్వర ఆలయము. ఇప్పుడు మనం ఎంట్రన్స్లో చూసిన ఆలయం అయితే శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం అండి. ఇక్కడ పర్వదినాల్లో చాలా విశేషమైన పూజలు అనేవి స్వామివారికి జరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు లోపలికి వస్తూ ఉంటే చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడైతే శ్రీ చిత్రలేఖ కుబేరస్వామి అండి, సమేత కుబేరస్వామి ఆలయము. ఇక్కడ సరస్వతి మాత అన్ని విగ్రహాలు కూడా ఉంటాయండి. ఈ ఒక్క శివాలయానికి వస్తే ఆల్మోస్ట్ మనకి చాలా వరకు అందరి దేవుళ్ళ దర్శనాలు అయిపోతాయండి. ఇలా మనం ముందుకు వెళ్తున్నట్లయితే కనుక మనకి లెఫ్ట్లో అయితే బాబాగారి టెంపుల్ అనేది ఉంటుంది, బాబాగారి గుడి ఉంటుందండి. అలాగే రైట్ రైట్ వైపు మనం చూసినట్లయితే కనుక ఇది బాబాగారి టెంపుల్ అండి. అలాగే ఇటువైపు కుడి చేతి వైపు చూసినట్లయితే కనుక ఇక్కడ మనకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, నాగబంధం అంటారు కదా. ఇక్కడైతే చాలా ప్రత్యేకమైన పూజలు అనేవి, దోష నివారణలు అనేవి కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే కాలభైరవ స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉందండి. అమావాస్య రోజున చాలా విశేషంగా ఇక్కడ పూజలు పరిహారాలు నిర్వహిస్తూ ఉంటారు. మనకి ఇక్కడికి వస్తే కనుకండి అన్నీ కూడా మనం ఉసిరి చెట్టు, రావి చెట్టు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. ఇప్పుడైతే ప్రధాన ఆలయంలోనికి శివాలయంలోకి వచ్చామండి. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం అనేది నిర్వహిస్తూ ఉన్నారు. చాలా చక్కగా జరిగిందండి. ఇక్కడైతే చాలా క్రమ పద్ధతిలో ఎప్పుడూ కూడా చాలా చక్కగా అభిషేకం అనేది నిర్వహిస్తూ ఉంటారు. ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా విసిగిపోకుండా చాలా చక్కగా ఇక్కడ పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారండి. చాలా సంతోషంగా మనసుకి ఆహ్లాదంగా ఇక్కడ అనిపిస్తూ ఉంటుంది. శివునికి అయితే చక్కగా అభిషేకం అంతా కూడా చక్కగా చేసిన తర్వాత అలంకరణ కూడా చేసేసారండి. భక్తులందరూ కూడా చాలా శ్రద్ధ భక్తులతో స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. స్వామివారికి హారతి అనేది కూడా నీరాజనం కూడా ఇచ్చేస్తూ ఉన్నారండి. ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా స్వామిని దర్శించుకున్నాము. అలాగే శ్రీ విఘ్నేశ్వర స్వామి అండి, సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వర స్వామి వారండి. అలాగే స్వామివారికి మరలా అభిషేకానికి మరలా రెడీ చేస్తున్నారండి. ఎందుకంటే భక్తులకు పరిమితితోనే అక్కడ కూర్చోపెడుతున్నారు. మళ్ళీ రెండో బ్యాచ్ కోసం కూడా స్వామివారిని సిద్ధం చేసేస్తున్నారు. అలాగే అమ్మవారండి పక్కన, మనకి స్వామివారి పక్కనే ఇక్కడ శ్రీ పార్వతీదేవి కొలువై ఉంటారు. అమ్మవారి అమ్మవారి ఎదురుకుండా అమ్మవారికి ఇక్కడ ఆడవాళ్ళందరూ కూడా దీపారాధన అనేది చేస్తూ ఉన్నారండి. ఇక్కడ మేము కూడా దీపాలు అనేవి వెలిగించుకున్నాము.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆలయ ప్రాంగణం అంతా కూడా దీపాలతో నిండిపోయింది. కార్తీక మాసం అంటేనే స్నానాలు, దీపాలు, దానాలు, దైవ దర్శనాలు కదండి. మరి ఈ కార్తీక మాసం చాలా విశేషమైందండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా భక్తితో శ్రద్ధతో ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడైతే దీపాలు వెలిగించిన తర్వాత పక్కన విష్ణు ఆలయం ఉందండి. విష్ణు ఆలయంలోనికి కూడా మేము వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవారు, ఇక్కడ స్వామివారు కూడా ఇరువురు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం అండి. అలాగే అష్టలక్ష్ములండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, అష్టలక్ష్మీదేవులు మనకి ఇక్కడ కొలువై ఉన్నారండి. మరి భక్తులు పూజ చేస్తూ పసుపు, కుంకుమ పువ్వులు అన్నీ కూడా వేసేస్తూ ఉన్నారని ఇలా కవర్తో అయితే కవర్ చేసేసారండి. లేదంటే భక్తుల పువ్వులు, పసుపు, కుంకాలు కూడా అమ్మవార్ల మీద వేసేస్తూ ఉన్నారని ఇలా అయితే సేఫ్టీగా కవర్ చేశారు. చూస్తున్నారు కదండి, అష్టలక్ష్ములండి. ఇక్కడ చాలా పూజలు అనేవి కూడా మనకి విశేషంగా జరుగుతూ ఉంటాయి. శ్రీ లక్ష్మీ వరాహ నరసింహస్వామి అండి. మనం ఈ టెంపుల్కి వచ్చినట్లయితే అందరినీ దర్శించుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే లక్ష్మీనారాయణులండి ఇరువురు కూడా చాలా చక్కగా భక్తుల్ని ఆశీర్వదిస్తున్నారు చూడండి. వేణుమాధవుడండి. ఆల్మోస్ట్ మనం ఈ టెంపుల్కి గనక వెళ్ళామంటే అందరి దేవతలకి కూడా మనం ఇక్కడ చక్కగా పూజలు అనేవి చేసుకోవచ్చు. అలాగే బయట ధ్వజస్తంభాల దగ్గర గంట స్తంభం అంటారు కదండి, చక్కగా దీపాలు కూడా పెట్టుకోవడానికి అనుమతిస్తూ ఉంటారండి. అలాగే ఉసిరి చెట్టు ఉంది, రావి చెట్టు ఉంది, జమ్మి చెట్టు ఉందండి. మనం ఏ వృక్షాల దగ్గర అయితే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా దీపాలు పెట్టవలసి ఉంటుందో అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఈ ఆలయంలో ఉంటుందండి. అందరూ కూడా చక్కగా దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, ఈ కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరినీ కూడా, శివకేశవులు ఇద్దరినీ కూడా చక్కగా పూజిస్తూ ఉంటారండి. మరి ఇప్పుడైతే ధ్వజస్తంభం దగ్గర దీపారాధన అనేది చేస్తూ ఉన్నామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో అయితే ప్రాముఖ్యంగా మన దేశాన్ని, మన ప్రజలందరినీ కూడా కరోనా బారి నుంచి ఆ భగవంతుడు కాపాడాలని అర్చకులు కూడా చాలా ప్రత్యేకంగా పూజలు అనేవి చేస్తూ ఉన్నారండి.
చక్కగా నిబంధనలు అనేవి కూడా పాటిస్తూ చాలా చక్కగా పూజలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మేము దీపారాధన అనేది చేసాము. ఇలా ఆల్మోస్ట్ అన్ని చోట్ల అండి. పక్కన గణపతి టెంపుల్ ఉంది, అలా ద్వాదశ లింగాలు కూడా ఉన్నాయండి. అలాగే రావి చెట్టు కింద శివలింగము చక్కగా అభిషేకాలు చేసుకోవడానికి కూడా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మా ఊరి గుడినైతే నచ్చిందా? నచ్చినట్లయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అందరికీ కూడా ఆ శివయ్య అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ thank you friends, thanks for watching.